గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గురించి మాట్లాడే స్థాయి ప్రసన్న కుమార్ కు లేదని తెలుగుదేశం పార్టీ నేతలు అన్నారు. కోవూరు నియోజకవర్గంలో మాజీ ఎమ్మెల్యే ప్రసన్న కుమార్ రెడ్డి సీఎం చంద్రబాబుపై చేసిన వ్యాఖ్యలపై వారు ఆగ్రహం వ్యక్తం చేశారు. బుచ్చిరెడ్డిపాలెం మండల కేంద్రంలో టీడీపీ నాయకుల ఆధ్వర్యంలో భారీ ర్యాలీ చేపట్టి ప్రసన్న కుమార్ దిష్టిబొమ్మను చెప్పులతో కొట్టారు.
నిన్నటి దినాన మీరు కళ్యాణ వెంకటేశ్వర దేవస్థానం గుడి ముందు మీరు మాట్లాడిన భాషా విధానం యావత్ తెలుగు ప్రజలందరూ కూడా తలదించుకునే విధంగా మాట్లాడారు. మీరు ఏం మాట్లాడారు? ఉమ్మడి తెలుగు రాష్ట్రాల అభివృద్ధి ప్రదాత అయినటువంటి గౌరవనీయులు తెలుగుదేశం పార్టీ జాతీయ పార్టీ అధ్యక్షులు, ఉమ్మడి రాష్ట్రంలో సుదీర్ఘంగా ఒక గొప్ప నాయకుడు ఎవరైతే తెలుగు ప్రజలందరూ కూడా ప్రపంచవ్యాప్తంగా ఈ రోజు తెలుగు యువత ఈ రోజు ప్రపంచవ్యాప్తంగా వివిధ దేశాల్లో కూడా తల ఎత్తుకునే విధంగా తయారు చేసినటువంటి ఒక చంద్రబాబు నాయుడు గురించి మీరు చాలా హీనంగా మాట్లాడారు. అది మీ హీనత, మీ బుద్ధి, మీ విధానం. మా విధానం అది కాదు, బాబు గారి విధానం. అభివృద్ధి అంటే సిబిఎన్, అభివృద్ధి అంటే తెలుగుదేశం పార్టీ, సంక్షేమం అంటే తెలుగుదేశం. అభివృద్ధి, సంక్షేమం, బీసీ బడుగు బలహీన వర్గాలైనటువంటి అందరినీ కూడా ఈ రాష్ట్రంలో కాదు దేశవ్యాప్తంలో కూడా బాగుండాలనే కోరిక చంద్రబాబు నాయుడు గారిది. నిన్న మీరు మాట్లాడారు, ఏం మాట్లాడారా అయ్యా? 2014 నుంచి 19 దాకా జరిగిన వాటి గురించి మాట్లాడారు. మీరు బుచ్చి మండలంలో మళ్ళీ డ్రైను నీరు నీ మంత్రి ఆ రోజు ఏం చెప్పావు? 2019లో మార్చి 2వ తారీఖు శంకుస్థాపన చేశాం మేము. మీరు వచ్చే 2020లో శంకుస్థాపన చేశారు. ఆ రోజు మీరు చెప్పుండాలా? నిన్న అన్నావు కదా నువ్వా, అయ్యా ఎమ్మెల్యేల పేరు చెప్పడం మీకు ఇష్టం లేకపోతే జగన్మోహన్ రెడ్డి పేరు చెప్పన్నావు కదా, నువ్వు చెప్పుండాలా? అయ్యా గౌరవ చంద్రబాబు నాయుడు గారు ఈ మల్లె డ్రైను నిరూపించాడు, బాంబే రోడ్డు నుంచి ఒవ్వేరు దాకా సిమెంట్ రోడ్డు వేశాడు, మళ్ళా సిమెంట్ రోడ్డు వేశాడు. ఈ యొక్క బుచ్చి మండలంలో అనేక ప్రభుత్వాలు వచ్చినా గానీ చంద్రబాబు నాయుడు గారు మాత్రమే చెప్పుండాలా? ఆ రోజు చెప్పలా. ఇకపోతే నువ్వు చెప్పావు నిన్న పోలంరెడ్డి.
సోదరి సోదరులారా, నిన్నటి రోజున మన బుచ్చిరెడ్డిపాలెంలో ప్రసన్న స్వామి వెంకటేశ్వర స్వామి ఆలయంలో మన మాజీ ప్రసన్న కుమార్ రెడ్డి గారు చంద్రబాబు నాయుడు గారి మీద అనుచిత వ్యాఖ్యలు చేశారు. ఆయన అంత తెలివి మంత్రుడు అయితే 6 సార్లు ఎమ్మెల్యే అయిన అటువంటి ఆయన ఆ దేవాలయంలో ధ్వజస్తంభం ముందు ప్రెస్ మీట్ పెట్టి చావుల గురించి మాట్లాడడం, రాజకీయాల గురించి మాట్లాడడం ఎంతవరకు సమంజసమో ఒక్కసారి ప్రయాణికం ఆలోచించండి. చంద్రబాబు నాయుడు గారు దారుణమైన చావు చావాలన్నాడు. అతనికి రాజకీయ భిక్ష పెట్టింది ఎవరు?
రాజకీయంగా అతను ఎదిగించింది ఎవరు? మంత్రి పదవి వచ్చింది ఎవరిచ్చారు? ఇవన్నీ మర్చిపోయి చంద్రబాబు నాయుడు గారి గురించి ఈ విధంగా మాట్లాడడం నిజంగా రాష్ట్ర ప్రజల్ని చాలా అతి ఘోరంగా అవమానించినట్టు. ఆయన పార్టీలు మారేదాని గురించి మాట్లాడుతున్నాడు. పార్టీలుగా మారేదాని గురించి ఆయనకు మాట్లాడే హక్కు లేదు. ఆయన ఎన్ని పార్టీలు మారాడు, ఎన్ని ఇది చేశాడు అందరికీ తెలుసు. చివరికి లక్ష్మీ పార్వతితో కూడా కలిసి రాజకీయాలు చేసిన వ్యక్తి ఈ రోజు రాష్ట్రాన్ని ముందులో తీసుకోబోయే మన గౌరవనీయులు చంద్రబాబు నాయుడు గారి గురించి మాట్లాడే నైతిక కనీస హక్కు అతనికి లేదు. ఎందుకంటే అతనికి నిజంగా మతి భ్రమించింది. అతను ఏం మాట్లాడుతున్నాడో అతనికి అర్థం కావట్లే. మన కోవూరు నియోజకవర్గంలో జరిగే అభివృద్ధిని చూసి, మన ప్రశాంత్ అక్కను చూసి ఏం చేయాలో ఓరలేక ఏదంటే అది మాట్లాడేస్తున్నాడు.